నెల్లూరు జిల్లా మర్రిపాడులోని అన్ని గ్రామాల్లో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ నేతలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాల్లోని కూటమి నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు పింఛన్లను పెంచారని కొనియాడారు. అనంతరం పింఛన్దారు లబ్ధిదారులకు గడప గడపకు వెళ్లి నగదుతో పాటు స్వీట్ బాక్సులు కూడా అందజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అవ్వాతాతలకు, వితంతు మహిళలకు తదితరులకు పెంచిన పింఛన్ నగదు 7,000 రూపాయలు అందిస్తున్నారు అని పింఛన్ లబ్ధిదారులు ఆనందంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎట్లున్నావు నువ్వు?
బాగానే ఉండా.
ఏమనిపిస్తుంది నీకు? ఆనందంగా ఉన్నారా?
7,000 రూపాయలు.
ఎవరిచ్చారు?
చెప్పాడు. ఆయనే రావాలి.
ఆయనే రావాలి, ఆయనే కావాలి.